అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి టీవీ. UTV ముఖ్య ఉద్దేశం protect the humanity, produce the unity. Humanity gives safety, unity gives peace. మానవత్వాన్ని రక్షించండి, మానవ ఐక్యతను పెంపొందించండి. కాబట్టి ఈ ఉద్దేశంతో UTV మీ ముందుకు వస్తూ ఉంది. UTV ఈనాటి అంశము, నాస్తికులు ఎందుకు ఎక్కువ అవుతున్నారు? నాస్తికులు ఎందుకు ఎక్కువ అవుతున్నారు? ఈ నాస్తిక వాదన ఏంటి? ఎవరు వాళ్ళు? నాస్తికులు ఎవరు కాదు, మన వాళ్ళే, మన పిల్లలే, మన తోటి వారే, మన సహోదరులే. ఎందుకు వీళ్ళు ఎక్కువ అవుతున్నారంటే, నాస్తికులు అంటే దేవుడు లేడని నమ్మేవారు. దేవుడు ఉన్నాడని నమ్మి ప్రవర్తిస్తున్న ప్రవర్తనలు, వారి ఆచారాలు, సాంప్రదాయాలు, మూర్ఖత్వం, మూఢత్వం, భయంకరమైనటువంటి మూఢాచారాలు, ఇటువంటి ఒక మతంలోనే కాదు, అన్ని మతాలలో ఉన్నాయి. ఆ దైవుని యొక్క, దేవుని యొక్క నిజ మనస్తత్వము, ఆ మానవత్వం, మంచితనం, దైవ లక్షణాలు మానవులలో చూడకపోవడం వలన దేవుడు లేడు అనేటువంటి ఒక విరక్తి వచ్చి దేవుడు లేడని వాదిస్తూ ఉన్నారు. కనుక మనమందరము కూడా దేవుడు ఉన్నాడని నమ్మేటువంటి ప్రజలు దైవ లక్షణాలను, దైవ గుణాలను, దైవత్వాన్ని కలిగి దేవుణ్ణి ప్రదర్శించి దేవుణ్ణి చూపెట్టగలిగేటువంటి వారుగా ఉండాలి. అప్పుడే దేవుడు లేడనేటువంటి వాదన రాదు. దేవుడు ఉన్నాడు, లేకపోతే భూమి ఎలాగొచ్చింది, ఆకాశం ఎలాగొచ్చింది, సూర్యచంద్ర మండల నక్షత్రాలు, మానవుడు ఎలా సృజించబడ్డాడు, జంతు జాలములు, పశుజాలములు, పశుపక్షాదులు ఎలాగొచ్చాయి? కాబట్టి దీని అంతటి వెనక, ఈ సృష్టి అంతటి వెనక ఒక సూపర్ న్యాచురల్ పవర్ ఉంది, మానవాతీతమైన శక్తి ఉంది. ఆ శక్తే దేవుడు. ఆ దేవుడే ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు, మానవుడిగా. కనుక ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. కానీ దేవుడు ఉన్నాడని నమ్మినటువంటి ప్రజలు ప్రవర్తిస్తున్న ప్రవర్తన, వారు చూపెడుతున్నటువంటి మరి ఆచారాలు, సాంప్రదాయాలు, మూర్ఖత్వం, మూఢత్వం ఎన్నిటిని బట్టి మన పిల్లలే తోటి వారే దేవుడు లేడు అనేటువంటి వాదనను చేస్తూ ఉన్నారు. కనుక అందుకే రోజు రోజుకు భక్తి ఎక్కువ అవుతుంది, కానీ మూర్ఖత్వం ఎక్కువ అవుతుంది.
అసలు దేవుడు ఈ మహాత్ములు ఈ మతాలను స్థాపించింది ఎందుకంటే దేవుని లక్షణాలను కలిగి, దైవత్వాన్ని కలిగి, ఆ దైవత్వములో మానవత్వాన్ని, మంచితనాన్ని, ప్రేమను, తోటి వారి ఎడల మంచి మనస్సును కలిగి జీవించేటువంటి తత్వం కలిగి ఉండాలి. అది మానవులలో దేవుడు ఉన్నాడనేటువంటి మనుష్యులలో కనపడతలేదు కనుక మన వాళ్ళలోనే మన వాళ్లకు విరక్తి వచ్చేసి దేవుడు లేడని నాస్తికవాదాన్ని ఎక్కువ చేస్తూ ఉన్నారు. అందుకే నాస్తికులు ఎక్కువ అవుతున్నారు. కనుక నీవు నేను మనమందరము కూడా దేవుడు ఉన్నాడని నమ్ముతున్నటువంటి మానవుల యొక్క మరి ప్రవర్తనను మార్చుకోవాలి. దేవునికి భయపడాల, దేవునికి భయపడాలి. దేవుడు ఉన్నాడని జీవిస్తూ కూడా దేవునికి విరుద్ధమైనటువంటి చర్యలు, మానవులకు విరుద్ధమైనటువంటి చర్యలు మరి జరిగిస్తున్నారు. అందుకే మరి ఈ యొక్క నాస్తికత్వం ఎక్కువైపోతుంది. ఇప్పటికైనా గుర్తించి దేవుడు ఉన్నాడని నమ్ముతున్నటువంటి మానవులు వారి మూఢాచారాలు, మూర్ఖత్వపు గుణగణాలను మార్చుకొని మంచితనాన్ని, దైవ లక్షణాలను కలిగి, దైవత్వం కలిగి జీవించాలి. మనిషి దైవత్వం కలిగి జీవించేంత మాత్రాన దేవుడైపోడు. దేవుడు దేవుడే, మానవుడు మానవుడే అని సత్యాలను మనము మరి కనపరిచినట్లయితే దేవుని యొక్క ఉనికిని గుర్తించగలుగుతారు. దేవుని యందు భయభక్తులు కలిగి క్రమంగా సక్రమంగా మర్యాదగా మరి తోటి వారిని ప్రేమించే విధంగా ఆ కనబడని దేవుని యొక్క సత్యాలను మనము మరి ప్రదర్శించే రీతిగా జీవించగలుగుతాం. అప్పుడు అందరూ కూడా సృష్టికర్త ఉన్నాడని నమ్ముతారు. అందుకే మరి నాస్తికులు ఎక్కువ కావడం కారణం మనమే. అది మనము ఆలోచించుకొని ఆ దైవ భక్తిని, ఆ దైవ పవిత్రతను, దైవ లక్షణాలను కలిగి మానవత్వం మంచితనంతో జీవిస్తాం. నిరంతరం UTV ని వీక్షిస్తూ ఉండండి. నిత్య సత్యాలను తెలుసుకోండి. సార్వత్రిక మరి ఆ సమానత్వము, ఐక్యత, మరి మానవత్వం, భద్రత, శాంతిని కలిగి జీవించుదాం.